గౌరవ సభ్యులు కౌశిక్ రెడ్డి గారు,
గౌరవ గౌరవ స్పీకర్ గారు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒక్కో క్వశ్చన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది.
గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు సభలో ఉన్నారు కాబట్టి నా నియోజకవర్గంలో దాదాపు కల్వల ప్రాజెక్ట్ అని నా పక్క నియోజకవర్గమైన మానకొండూరులో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఆ కింద దానికి కింద నా నియోజకవర్గం సంబంధించిన వీణవంక మండల్, జమ్మికుంట మండల్కి దాదాపు ఐదారు వేల ఎకరాల ఎకరాలకి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని పోయిన జూలైలో ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో తెగిపోయింది. ఆ తెగిపోయిన తర్వాత ఆ రోజు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఎంబడబడి ఆ రోజు డిపిఆర్ వేసి ఆ రోజు సెవెంటీ క్రోర్స్ డిపిఆర్కి వేసి ఆ డిపార్ట్మెంట్కి వచ్చింది. దయచేసి ఇరిగేషన్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అన్ని నియోజకవర్గాలకి వందల కోట్లు రూపాయలు మీరు ఇస్తున్నట్టు చెప్తా ఉన్నారు. దయచేసి మా నియోజకవర్గానికి కూడా ఖచ్చితంగా ఆ డెబ్బై కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేసి ఆ కల్వల ప్రాజెక్ట్ ఇస్తే రైతులందరికీ కూడా లాభం అవుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.